హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. It's me Ramteju vlogs 4084. చాలా రోజుల తర్వాత లైవ్ ఏంటో గెస్ట్ చేస్తారా? చూసేయండి, చేపల కర్రీ. ఈరోజు అయితే చాలా అంటే చాలా రోజుల తర్వాత లైవ్, చాలా రోజుల తర్వాత పెట్టేశాను కదా. ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నా, అది చూపించడానికి మీకైతే లైవ్ పెట్టినా అనుకోకురి, నార్మల్గా పెట్టినా.
కానీ చూపిస్తుంది.
టైం చాలా అయిపోయింది.
అసలు 6 ఇటుకి పెట్టాల్సింది 7 ఇటుకి.
6 గంటలకు పెట్టాలంట, 6 గంటలకు పెట్టేది 7 ఇటుకి పెడుతున్నా అని చెప్తుంది అద్దు.
అదంతా ఉంది కానీ
లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ అయితే కొట్టేయండి. లైక్ అయితే వచ్చింది, అందుకే దాన్ని రౌండ్ పీసెస్ కొట్టియాలి, హ్యాండ్ బ్యాగ్ లాగా పట్టుకోవస్తుందని.
దాని హ్యాండ్ బ్యాగ్ లెక్క పట్టుకుంటున్నావు.
ఫిష్ ఇలా ఉంటే ఇలానే పట్టుకోవాలి కదా, హ్యాండ్ బ్యాగ్ అటు ఇది. మీకు ఎవరికైనా తెలుసా ఇది హ్యాండ్ బ్యాగ్ అని? చూసేయండి, ఇలా కొడితేనే నాకు ఫిష్ కర్రీ అంటే ఇష్టం. తినను, వండడానికి కూడా ఇలా అయితేనే పాసిబుల్ అయ్యింది. లేదు అంటే దీన్ని ఆఫ్, ఇక్కడ ఆఫ్ చేసి ఇక్కడ ఆఫ్ చేస్తే ముక్కలన్నీ పీసులు పీసులు అయింది.
ఇంపాసిబుల్,
అట్లా కాకుండా ఇవి ఇలా రౌండ్గా ఉంటే ఫిష్ కర్రీ అయితే హ్యాండ్ బ్యాగ్ లాగా కాదు, ఫిష్ కర్రీ అంటేనే రౌండ్గా ఉండాలి.
ఇంపాసిబుల్. హ్యాండ్ బ్యాగ్ లెక్క ఉండాలి.
ఇవన్నీ అయితే పేరుస్తున్నా, చూస్తారా? ఫోన్ తీసుకోవాలి, చూపించు. లాస్ట్ ఫైనల్ పీస్ ఇది. ఇట్లా రౌండ్ ఉంటేనే పీస్ కూడా మంచిగా దీనికనే సూప్ పడుతుంది మంచిగా. ఇప్పుడు చూపిస్తాను మీకు నా ఫిష్ కర్రీ ఎట్లా ఎట్లా ఉందో ఫైనల్ లుక్. ఫిష్ కర్రీ చూపించానా? లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టండి.
చెప్పాలా డాడీ?
ఈరోజు మా రెసిపీ వచ్చేసి
డాడీ పుణ్యమా? డాడీ పుణ్యం.
చెప్పండి చూద్దాం ఏం రెసిపీ, మీకు అందరికీ తెలుసు.
ఏమన్నా ఏం స్టేటస్?
లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.
నీకు
స్క్రీన్పై అయితే 2 సార్లు టచ్ ఇచ్చేసేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది.
చూద్దాం.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇదిగోండి, మీరు ఎలా చేస్తారు చేపల పులుసు?
ఏం స్టేటస్?
నేనైతే ఈ విధంగా చేస్తా. ఫస్ట్ చేపలన్నీ కడిగిన తర్వాత మంచిగా ఫిష్ కడిగి ఆనియన్ ఇంకా కొబ్బరి, ఎండు కొబ్బరి రెండు కూడా గ్యాస్ పొయ్యి మీద అయితే కాల్చాలి. కాల్చిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. అది చిక్కగా వస్తుంది కదా. తర్వాత కర్రీలో ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత ఆ పులుసు మనం పేస్ట్ చేసుకున్నది అయితే వేసేయాలి. వేసి పులుసు చిక్కగా అయిన తర్వాత చేప ముక్కలు అయితే ఈ విధంగా వేస్తాను నేను. మీరు ఎలా వేస్తారో కామెంట్ పెట్టండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. 18 మెంబర్స్ చూస్తున్నారు, ఒక్క లైక్ కూడా రాలేదు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే చేపల కూర ఎలా ఉందో చూడండి. మీరు ఇలానే చేస్తారా? ఇదిగోండి చూసారా, ఇంక ఇది మంచిగా ఉడకాలి. ఇందులో అయితే మంచిగా ఉడకాలి. ఇంకా దీనికి పులుసు అనేది ఈ ఆయిల్ అనేది ఇంకా పైకి తేలాలి. పులుసు అయితే చాలా చిక్కగా అయింది మంచిగా. ఫైనల్గా ఈ కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన చేపల కూర అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని అయితే క్యాప్ పెట్టేసి సిమ్లో పెట్టేయాలి. ఒక 10 మినిట్స్ అలా అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసేయండి ఫిష్ కర్రీ. మీరు ఏమేమి రెసిపీ చేశారో కామెంట్ అయితే పెట్టేయండి. స్క్రీన్ పై అయితే టచ్ ఇచ్చేసేయండి, డబల్ టచ్ లైక్ అయితే వస్తుంది. ఇంకో పని ఏముంది మీతో మాట్లాడుకుంటే తెలుసు కదా. బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడుతూ మా వాళ్ళు అయితే ఫోను టీవీ వస్తూనే ఉన్నారు. నా పని నాది, వాళ్ళ పని వాళ్ళది, మన లైవ్ మనది, వాళ్ళది వాళ్ళది కదా. ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి, లైక్ అయితే కొట్టండి. మా బుడ్డోడు కూడా వస్తున్నాడు. వాడు స్కూల్ నుండి రాగానే రాలేదు, ఇప్పుడు ఇంట్లోకి వస్తున్నాడు. స్కూల్ పోతాడు వస్తాడు. రమేష్ బంగారం 3661 అద్విక మెసేజ్ పెట్టింది హాయ్ అని. హాయ్ అద్విక, లైక్ కొట్టు, కామెంట్ పెట్టు, గిఫ్ట్ పట్టు అన్నట్టు. గిఫ్ట్ అయితే ఏం లేదు. లైవ్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరు డిన్నర్కి ఏమేమి కర్రీస్ ప్రిపేర్ చేశారు, డ్యూటీలు అయిపోయాయా? నేనైతే ఆ డ్యూటీ అయిపోతే ఇంట్లో డ్యూటీ అయితే ఎక్కుతున్నాను. లైవ్ చేయకైతే చాలా రోజులైంది కదా. న్యూ ఇయర్ రోజు లైవ్ చేస్తే ఈరోజు 20, దాదాపు 19 డేస్ అయింది లైవ్. నేనైతే ఫుల్ వీడియోలు అయితే 2 అప్లోడ్ చేశాను. స్క్రీన్పై అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ కూడా పెట్టేసేయండి. లైవ్ అయితే డైలీ పెట్టట్లేదు, 20 డేస్ అవుతుంది డైలీ లైవ్ పెడితే. అమ్మా ఏం కూర కన్నా మనది?
చేప.
ఏం కూర?
చేప.
ఒట్టి చేపల కూర అంట ఇవాళ మాది కాదు.
అమ్మ.
Give me gift I will like. Only one like ఎట్లా ఇస్తాను గిఫ్ట్? కానీ ఫ్యాన్ అయిపో, ఫ్యాన్ వేసి బట్టలన్నీ ఇటు అన్నాను. ఇగో ఈ కర్ర దానికి పెట్టుకో, డోర్కి అడ్డం. ఓన్లీ వన్ లైక్కి గిఫ్ట్ ఇవ్వరు అద్విక, 3 లైక్స్. ఏ బట్టలు దొక్కని.
ఓన్లీ వన్ లైక్ గిఫ్ట్ ఎలా? లైవ్ చూస్తున్న వాళ్ళని లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పై అయితే రెండుసార్లు టచ్ చేసేయండి, లైక్ అయితే వస్తుంది. నేనైతే పని స్టార్ట్ చేసేసిన.
Where is my
tiffins అని లేస్తే అవి కూడా దోమేస్తా.
కానీ బ్యాగ్లోకి వెళ్ళి టిఫిన్ తీసాను.
2 likes, thank you. Live చేస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పై రెండుసార్లు టచ్ చేసేయండి, లైక్ అయితే వస్తుంది. కామెంట్ కూడా పెట్టేసేయండి. ఫిష్ కర్రీ ఏంటిది? ఎవరు పంపారు? ఏం స్పెషల్ ఏంటో చూద్దామా? Gift Advika, gift give me gift, I will like, take it. ఎవరు తెచ్చిరో తెలియదు, మా సార్ అయితే ఇచ్చిండు. లడ్డు, 2 లడ్డు ఉంది. ఇది సున్నుండ, ఇది గోర్మిటి, ఇది లడ్డు.
సుజాత.
సుజాత అంట, Thank you.
సుజాత.
నాకు ఇది కావాలి.
తిను.
మురుకు చూడండి, చిన్న మురుకు. ఆంధ్ర స్పెషల్స్ ఇవన్నీ.
నాకు కావాలి ఆ మురుకు కావాలి.
ఆంధ్ర నుండి ఒక్క నిమిషం. అరిసెలు,
కింద పడే.
నాకు ఆ మురుకు కావాలి.
ఉన్నాయి, మురుకులు ఉన్నాయి.
ఇవి లడ్డు.
అన్ని హోమ్ మేడ్ ఫుడ్స్.
వావ్, తీసుకో. ఇంట్లో ఉన్నాయి మురుకులు తీసుకో.
నాకు మురుకు.
ఏ ఫోన్ కింద పడుతుంది. విచ్ కర్రీయా? ఫిష్ కర్రీ.
అందులో అందులో బట్టలు లేక.
చీమలు వస్తాయి నాని. మీది ఏం కర్రీ అద్విక? మాదైతే ఫిష్ కర్రీ అద్విక.
మాది కనిపిస్తాయి.
అవి దీనికి సూపర్ ఉంటాయి స్వీట్.
కామెంట్ పెట్టాలి. బాగున్నాయి. మీరు పండక్కి అప్పాలు అయితే చేసారా? మేమైతే వేయలేదు. అయినా మా ఇంట్లో ఉంటాయి అప్పాలు, ఎవరం తినము.
ఇది చూడు ఎంత బాగుందో. ఇది తింటావా? ఇది తింటావా? ఆ?
అదేంటి?
ఇంకా ఇదిగో ఒకటి తీసుకో.
అదే వర్ష.
అదేమో
అది కర్రీ అడుగుపట్టగల ఏంటిది అది?
అరే బట్టలు వేయకరా అన్నీ.
ఒక్కసారి అయితే కర్రీని కలిపేసి వద్దాం. అది ఎలా ఎలా ఉందో, ఏ స్టేజ్లో ఉందో. ఇప్పుడు బట్టలు మార్చేయాలి, ఆ సెల్ఫ్లకి ఎక్కియాలి.
రిమోట్ అది.
మావాడు పీటలు అందక వాని కష్టాలు చూడు పాపం. అది డోర్ మ్యాట్ మీద ఉందిలే. అవో పీట వేసుకొని ఎక్కి ఇప్పుడు ఏం కర్రీ చూస్తాడు.
తింటాం.
సుప్రజ జర్నల్ హాయ్ అండి.
నాకు
మాదేం కర్రీ చూపిస్తా, గెస్ట్ చేస్తారా?
అమ్మయ్య అయింది.
అమ్మయ్య అయింది అనే అంటుండు మావాడు. పీట ఎక్కిండు అందట్లే అని హైట్ ప్రాబ్లం అన్నట్టు మా ఉంది.
గిన్నె పట్టుకున్నారా?
వేస్తా ఒక్క నిమిషం, నీకు కాకపోతే ఎవరికి నాని.
నాకు ఒక్కొక్క
ఒక్క నిమిషం పీస్ ఉడుకోద్దు ఇంకొంచెం. సుప్రజ జర్నల్ హాయ్. పేరు పెట్టండి, మీ పేరు పెడితే హై అది క్యాప్ కాలుతుంది, గుర్తుపట్టడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అగ్గో కాలుతుందని చెప్పినా వింటావా వినవా?
డాడీ లాగు, నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది.
ఏంటిది గుర్తుకొచ్చింది? నువ్వు అన్ని కథలు పడతావు.
లడ్డు బాసు.
That bus.
లడ్డు బాసు ఇది.
మా ఫిష్ కర్రీ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టేసేయండి friends. Fish curry biryani super సూపర్గా చేస్తా.
ఇంకోటి బిర్యానీ చేస్తున్నావా?
బిర్యానీ ఇవాళ ఎందుకు చేస్తారు కన్నయ్య, ఏం స్పెషల్ ఉందని ఇవాళ? పీస్ అతుక్కుంది,
నాకు పీస్ వస్తుంది.
సిమ్లో పెట్టినాను. జర ఒక్క నిమిషం.
గిన్నె.
ఎందుకు ఇంకా కాలేదు, మా వాడైతే ఆగట్లేదు, గిన్నె ఏదని అడుగుతుండు. ఇగో జర ఒక నిమిషం.
ఏం కాదు, ఒకటి నాకు.
ఇదిగోండి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Yummy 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 fish curry ఎలా ఉంది?
Yummy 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 fish
మా కర్రీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాగుందా బాగాలేదా చూడడానికి. టేస్ట్ అయితే అక్కడ చెప్తారు కూర్చుని ఇద్దరు, ఇక్కడ నిల్చుని ఒక్కడు. టేస్ట్ ఎలా ఉందనేది. ప్రజెంట్ అయితే కర్రీ సూపరా అద్విక. ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. స్క్రీన్ పై డబల్ టచ్ ఇచ్చేసాను, 3 లైక్స్ అయితే వస్తున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కామెంట్ కూడా పెట్టేసేయండి. మన ఐడిని అయితే ఫాలో అవ్వండి. How to prepare fish కర్రీయా? ఎలా ప్రిపేర్ చేస్తారో తెలీదా? స్టవ్ వెలిగించాలి, గ్యాస్ ముట్టియాలి, గ్యాస్ ముట్టించిన తర్వాత గిన్నె పెట్టాలి. గిన్నె పెట్టిన తర్వాత ఆయిల్ వేయాలి. నేర్చుకుంటావా యూట్యూబ్లోనే? జి అద్విక. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టేసేయండి. స్క్రీన్ పైన 2 సార్లు టచ్ చేస్తే లైక్ అయితే వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన షార్ట్స్ ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి ఎక్కడెక్కడ నుండి చూస్తున్నారు లైవ్ అనేది. ఈరోజు మరి ఫిష్ కర్రీ కదా, ఎట్లా ప్రిపేర్ చేయాలని అడుగుతుంది. ఫుల్ వీడియో కావాలంటే నెక్స్ట్ టైం ఫిష్ తీసుకున్నప్పుడు అయితే ఫుల్ వీడియో చేస్తాం. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. 20 డేస్ తర్వాత అయితే లైవ్ ఈరోజే correct 20 days. New year తర్వాత పెడితే మళ్ళీ ఈ రోజు పెట్టాను నేను. ఫైరా హయోసిన్ ఎం అంట. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైవ్ అయితే ఎక్కువసేపు ఉండదు, only half an hour. Already time 14 minutes అయింది, ఇంకొక 16 మినిట్స్ అయితే లైవ్ అయితే క్లోజ్ చేస్తాను. మేము మేడారం వెళ్ళాం కదా మొన్న సాటర్డే రోజు నైట్ అయితే. మేడారం కూడా ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, పార్ట్ 1. పార్ట్ 2 అయితే రేపు ఈవినింగ్ వరకు వస్తుందండి. మన వీడియోని అయితే చూసేయండి, లైక్ కొట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్దు నాకు ఈ బట్టలు గీసిందో కనా, ఆ కూర అడుగు పట్టగల చిన్న కింద నుండి కలుపుసూరి. ఈ కర్ర ఆడబెట్టు.
అమ్మ ఒక ఆమెకి 34 లైక్స్, ఇంకొక ఆమెకి 160 లైక్స్, అన్ని లైక్స్.
మర్చేసిన బట్టల మీద పెడుతుంది పిల్ల. కూరగాయల పని అంటే గట్ల ఉంటుంది. Please please subscribe my channel and support my channel.
కలిపినావా?
కలిపింది, మూత పెట్టేసిరా.
ఆహా, సిమ్లో ఉంది కదా గ్యాస్ అయితే.
సిమ్లోనే ఎట్లా పెట్టిన అట్లా ఉంది.
లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. గిఫ్ట్ ఇస్తా లైవ్లో అయితే. లడ్డు లడ్డు గిఫ్ట్ కావాలా లైవ్లో? లైవ్లో ఇవ్వడం అయితే కష్టం కదా గిఫ్ట్. ఈరోజు అయితే 5 లైక్స్ వచ్చాయి. ఇంకొక 5 వస్తాయేమో చూద్దాం. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తారేమో మన ఛానల్ని. బట్టలు మార్చేంతసేపే కర్రీ అయితే అయిపోయింది. కామెంట్ కూడా పెట్టేసేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు 5 మెంబర్స్ చూస్తున్నారు, కానీ ఒక్క కామెంట్ కూడా రాలేదు, లైక్ కూడా పడలేదు.
అదే సిఆర్ఏ సిఆర్
నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా, పండుగ రోజు వేసుకున్న గాజులు ఇవే. ఎలా ఉన్నాయి, బాగున్నాయా బాగాలేవా? కొంచెం కలర్ షేడ్ అయినాయి అంతే, కొన్ని అయ్యాయి కొన్ని కాలేదు. ఇట్లా లాస్ట్ అయితే కాలేదు, ఇది అయ్యింది, ఇది అయ్యింది. ఈ లాస్ట్ ఎల్లో కాలేదు, ఇందులో పింక్ కాలేదు షేడ్ అయితే. చూడండి, ఫుల్ వీడియో కూడా పెట్టాను బ్యాంగిల్స్ వేసుకునేది. రెగ్యులర్గా మేము వెళ్ళే షాప్ అక్కడ. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, మంచి కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉంటాయి. ఇంకా నేను 3 సెట్స్ కూడా తీసుకున్నా కొత్త డిజైన్, ఆ వీడియోలో అయితే చూపించలేదు. అప్పటికే టైం 10:30 అయింది ఆ రోజు.
ఏమనింది?
చిట్టి ఫోన్ చేసి మొన్న చెప్పిన ఎక్సర్సైజ్ చేసావా, ఈరోజు చేయలేదు అని చెప్పిన.
వచ్చారా?
ఎందుకు చేయలేదు అన్నది. మార్నింగ్ నుండి బిజీ బిజీ అన్న. ఎప్పుడు వస్తావు అని అడిగింది. రేపు వస్తారా, రేపు వస్తే రండి నా దగ్గరికి అన్నది. ఈ బట్టలు కూడా మర్చేసుకోవాలి చూస్తాను. అవి అందుకో పాయింట్లు. 6 లైక్లు వచ్చాయి.
ఇంకేదైనా స్వీట్?
గోర్మిర్చి, ఎస్ గోర్మిర్చి స్వీట్ ఏదో చూపిస్తుంది.
ఇది
ఈ స్వీట్ ఎలా చేయాలో మీకు తెలుసా? చేయితోటే చేస్తారు. ఇట్ట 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 ఈ రెండు ఏళ్ళ నడమ ఇట్ట వస్తాయి. ఇట్ట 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 ఫస్ట్ పిండి రౌండ్ చేసి మనిషి ఇట్ట. ఇది గోర్మిర్చి. మనం డైట్ అంటాం, డైట్ ఉండదు ఏముండదు. బట్ ఎట్టుంది బ్రౌన్ రైస్?
బాగుంది.
కర్రీస్ టేస్టే లేవు.
కర్రీస్ టేస్ట్ లేవు కానీ తిన్నా ఇక.
కర్రీస్ అయితే అస్సలు టేస్ట్ లేవు. వచ్చిందా చుక్క బేబీ? సంధ్య ఏమన్నాడు పర్సు ఫోన్ చేసి? నువ్వు.
లైవ్ చూసే వాళ్ళందరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. స్క్రీన్ పై 2 సార్లు టచ్ ఇచ్చేసేయండి, లైక్ అయితే వస్తుంది.
ఇంకొక హర్షదే.
బంద్ చేసినావా?
సగం హర్ష.
నాకేం తెలుసు, కాకెత్తుకుపోయిందేమో.
తిన్నా.
కాదు, అయిపోయినాక వచ్చి చార్జ్ చేయదే అంటే పిచ్చిదానా.
తెల్లారి వాడు పట్టుకపోతే ఏమైంది మరి?
ఆ, ఇది దీని ఇది కూడా బాగుంది.
నువ్వు తినవేమో వేసిపోయినావు కానీ మేము తిన్నాం.
ఇలా కొబ్బరి లడ్డు ఉంది చూడు, ఇది కొబ్బరిది, గట్టిగా ఉంది కానీ కొబ్బరి.
అది చేస్తాం చూస్తాం, గట్టిగా అనిపిస్తుంది, తింటే బాగుంది. ఎంతైనా ఉంది.
ఎవరు చేసింది?
మా దాంట్లో సుజాత అని ఒక అమ్మాయి ఉంటుంది.
మనం పోదాం అనుకున్నాం చూడు ఆంధ్రాకి, వాళ్ళు
వాళ్ళు
మిస్ అయింది, మనం పోలే. కర్చీప్లు టవలు ఇవి వద్దు, ఈ కన్నీ కానీ స్కూల్ డ్రెస్ పైన పెట్టాలి. ఉన్నాయి అక్కడ సైడు. లైవ్లోకి పూజిత సంధ్య వస్తలేరేందో, పెట్టక 20 రోజులు అవుతుంది, అందుకే వస్తలేరు. బాబు లడ్డు ఇంత పెద్దగా చేసిర్రు. ఇదేం లడ్డు? సున్నిపిండి, అదేంది సున్నుండా?
ఏమో.
అదే మినపది. సెంట్రల్ కేఫ్ అట.
ఎవరి అవుతుందా?
బట్టలు నేను మర్చేసిన, పెట్టడం ఎవరు పెడుతురు అక్కడ. మాకైతే ఆ బియ్యమే ఉన్నాయి. ఆ బియ్యం అయిపోతే మళ్ళీ కొనుక్కోవాల్సిందే మేము. అనుకోకూరి, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టండి, మెసేజ్ అయితే పెట్టేసేయండి. పొట్టిది లేదా అద్దు? పొట్టిదాన్ని తీసుకురా రాదు. నువ్వు పట్టుకుంటావు, నాదేం పోయింది.
లైవ్ చూస్తున్నందుకు thank you అండి. ఇంతసేపు లైవ్ చూసినందుకు. హాఫ్ అన్ అవర్ కావస్తుంది కదా, లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, thank you for watching. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియోస్ షార్ట్స్ అన్నీ చూడండి, సపోర్ట్ అయితే చేయండి. Bye friends.